Hi my lovelies, welcome back to my channel. మీ అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? సైక్లోన్ ఎఫెక్ట్ అయితే చాలా ఉంది ఇక్కడ. మీరందరూ మీ కుటుంబాలతో సేఫ్గా ఉండాలని కోరుకుంటున్నాను. ఈరోజు అయితే వర్షంలో నేను మా చెల్లి గూగుల్ మ్యాప్స్ నమ్ముకొని లైబ్రరీని వెతుక్కుంటూ వెళ్తున్నాము. చూడాలి ఇది ఎక్కడి వరకు వెళ్తుందో. So enjoy our little vlog friends.
Yes. So ఈరోజు మనం ఇలా వెళ్తున్నాం.
స్లోగల్నా?
ఆ?
స్లోగల్నా?
పర్లేదు.
క్లైమేట్ చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగుందో.
చూడండి క్లైమేట్ చూడండి,
బాగుంది క్లైమేట్ is nice.
చాలా బాగుంది. Take the next left onto Prakasam Road, then turn left. Left అంట. చూసారా టెంపుల్? ఒక్క నిమిషం, సాయిబాబా టెంపుల్.
పుష్ప చెట్లు కదా ఇవన్నీ, ఎర్రచందనం ఫ్రెండ్స్.
ఏందయ్యి?
పుష్ప సినిమాలో వాడిన రెడ్ శాండ్ చూడండి ఇక్కడ, అంటే రెడ్ రెడ్ గంధం చెట్టు, ఎర్ర గంధం.
లైబ్రరీకి వెళ్దాం అనుకున్నాం మేము. అసలు ఇది ఏంటి ఇట్లా పోతుంది?
నాకు వచ్చింది చూడండి.
ఏది
రైట్ అయితే
ఏంది మరి ఎక్కడెక్కడ తిరుగుతున్నాం మనం?
ఆయిల్ అయిపోవాలి, మన మధ్యలో అయిపోవాలి.
చూడు ఆయిల్ ఎంత ఉందో
ఎలా కనిపించింది ట్యాంక్ అది?
ఇక్కడ ఉంటది కదా పెట్రోల్ది.
ఇక్కడ అది మిగిలింది ఎప్పుడు
వేడి వేడిగా జిలేబీ చేస్తున్నాను.
అంతే.
One eternity later.
So ఎంతో కష్టపడి మేము వెతుక్కుని కనుక్కున్నది మా ఇంటి దగ్గరలోనే ఉంది. యాక్చువల్లీ అలా అలా పక్కనే టెంపుల్ ఉంది.
శుక్రవారం మరియు రెండవ శనివారం. ఇది చిన్నప్పుడు బైండింగ్, ఇప్పుడు అసలు రావట్లా.
అవును.
Binding red, blue, green.
ఎప్పుడు ఇది?
Telugu, Hindi
ఎప్పుడు ప్రింటెడ్ బుక్స్? 1985 అంట.
85లో ప్రింట్ అయింది గైస్. ఓ my God, still కొత్త బుక్ లాగా ఉంది అసలు చెదలు పట్టకుండా. మా ఇంట్లో ఇది పాటిగా అది చెదలక స్వాహా అయిపోయింది. కాలేజ్ అక్షరాభ్యాసం.
చిన్నప్పుడు ఇలా నేర్చుకున్నాను.
నాస్టాల్జియా ఫీలింగ్. అలాంటి రికార్డ్ చేయండి. Women are strongest selling flowers in తుఫాన్ ఆల్సో.
ఎందుకు ఇక్కడ బైకులు తీసుకెళ్తున్నారు? We are also bike riding.
Actually నాకు కలెక్షన్ లేదు, కొత్త నావెల్స్ లేవు.
అసలు లేవు. అవును.
యంగ్ రైటర్స్ లేవు అసలు, పాత ఎప్పుడే ఉన్నాయి.
మలయాళం నేర్చుకోవాలి, జపానీస్ నేర్చుకోవాలి.
Thousand years later.
At last we ended up, <laughs> we went for library, but we ended up at Vishal Mart. వర్షంలో దూసుకెళ్తూ చేసిన షాపింగ్.
A few moments later.